నమస్తే అండి, welcome back to new updates nine. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూసే వారికి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి ఏపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ల కింద వృద్ధులకు, దివ్యాంగులకు పెన్షన్ అందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే స్పౌజ్ కేటగిరీ కింద కొత్త పెన్షన్లు మంజూరీ అయ్యాయి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకం కింద ఈ ఏడాది జూన్ నెల నుంచి స్పౌజ్ కేటగిరీ పెన్షన్లు జారీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా స్పౌజ్ కేటగిరీ కింద డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి కొత్తగా పెన్షన్లు అందిస్తున్నారు. ఈ మేరకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆదేశాలు జారీ చేసింది. డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి నెలకు నాలుగు వేలు చొప్పున పెన్షన్లు ఇవ్వాలంటూ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సీఈఓ ఆదేశాలు జారీ చేశారు. అయితే జూన్ పన్నెండవ తేదీన స్పౌజ్ పెన్షన్లను లబ్ధిదారులకు ప్రభుత్వం పంపిణీ చేయనుంది. మరోవైపు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ల పథకం కింద వృద్ధులకు, దివ్యాంగులకు పెన్షన్ అందిస్తున్నారు. అయితే పెన్షన్ తీసుకుంటున్నటువంటి భర్త చనిపోతే అతని భార్యకు పెన్షన్ ఇవ్వాలని రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అప్పటి నుంచి స్పౌజ్ కేటగిరీ కింద పెన్షన్లు అందిస్తూ వస్తున్నారు. అర్హులైన మహిళ తన భర్త మరణ ధృవీకరణ పత్రం, తన ఆధార్ కార్డు వంటి పత్రాలతో గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని సంప్రదించాలి. భర్త చనిపోయి పెద్ద దిక్కు కోల్పోయిన మహిళ పెన్షన్ల కోసం నెలపాటు ఎదురుచూడాల్సిన అవసరం లేకుండా ఏ నెలకు ఆ నెల పెన్షన్లు మంజూరు చేయాలనే ఉద్దేశంతో ఈ స్పౌజ్ కేటగిరీ పెన్షన్ల విధానం తీసుకొచ్చారు. ఈ క్రమంలోనే మే నెలకు సంబంధించిన స్పౌజ్ కేటగిరీ కొత్త పెన్షన్ల జారీకి సెర్ఫ్ ఉత్తర్వులు జారీ చేసింది. కొత్తగా డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి పెన్షన్లు అందిస్తున్నారు. ఈ నిర్ణయంతో ప్రభుత్వంపై నెలకు ముప్పై ఐదు కోట్ల మేరకు అదనపు భారం పడుతుందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు జూన్ పన్నెండవ తేదీన ఏపీలో ఎన్డీఏ కూటమి సర్కార్ పాలనకు ఏడాది పూర్తవుతుంది. ఈ నేపథ్యంలోనే కొత్త స్పౌజ్ పెన్షన్లు జూన్ పన్నెండున లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవలే అనర్హులైన వారి పెన్షన్లు తీసుకున్నట్లు గుర్తించి వారిని లబ్ధిదారుల జాబితా నుంచి రాష్ట్ర ప్రభుత్వం తొలగించడం తెలిసిందే. కాగా జూన్ పదకొండవ తేదీ కల్లా స్పౌజ్ పెన్షన్ల నగదు ఆయా గ్రామ వార్డు సచివాలయ ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ నెల పెన్షన్లను నాలుగు వేల రూపాయల నగదును జూన్ పన్నెండవ తేదీన పంపిణీ చేస్తున్నారు. ఈ మేరకు సెర్ఫ్ సీఈఓ వాకాటి అరుణ ఉత్తర్వులు జారీ చేశారు. ఏపీ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కొన్ని రోజుల కిందట విజయనగరం జిల్లా గంట్యాడలో మీడియాతో మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి తమ ప్రభుత్వం పెన్షన్లు అందిస్తుందని భరోసా ఇచ్చారు. ఇటీవలే తనిఖీ చేసి అనర్హులైన ఫేక్ సర్టిఫికెట్లతో లబ్ధి పొందుతున్న వారి పెన్షన్లు మాత్రమే తొలగించామని తెలిపారు. దాంతో కూటమి ప్రభుత్వంపై అదనపు ఆర్థిక భారం తగ్గడంతో పాటు అసలైన లబ్ధిదారులకు ప్రయోజనం కలుగుతుందన్నారు. త్వరలో ఏపీలో కొత్తగా దాదాపు ఐదు లక్షల మంది వరకు పెన్షన్లు అందుకుంటారని చెప్పారు. తాజాగా డెబ్బై ఒక్క వేల మంది పైగా స్పౌజ్ పెన్షన్లు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. జూన్ పన్నెండు నుంచి వారికి పెన్షన్లు అందిస్తున్నారు. అదేవిధంగా ఉపాధి కల్పన, మహిళలకు స్వయం సాధికారిత, మౌలిక సదుపాయాల కల్పనతో భాగంగా అదేవిధంగా ఉపాధి కల్పన, మహిళా స్వయం సాధికారిత, మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా ఒక్కో మండలాన్ని ఒక్కో యూనిట్గా తీసుకుని విజన్ డాక్యుమెంట్ను రూపొందిస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. మరోవైపు డ్వాక్రా సంఘాలను కూడా అధికంగా బలోపేతం చేయడానికి మండలానికి ఒక మహిళా భవనాన్ని నిర్మించి దాన్ని శిక్షణా కేంద్రంగా తీర్చిదిద్దుతామని అన్నారు. పేదరిక నిర్మూలనకు దాతల సాయం తీసుకుంటున్నామన్నారు. అంటే నిరుపేద కుటుంబాలను ఆయా దాతలను అప్పగించి వారి ద్వారా మెరుగైన జీవన విధానం అందించేలా చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. కాగా ఇటీవలే అసెంబ్లీలో పెన్షన్లపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ యాభై ఏళ్లు నిండిన వారికి పెన్షన్ పథకం అమలు చేస్తామని తెలిపారు. ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి ఈ మేరకు సమాధానం చెప్పారు. ఈ మేరకు బడ్జెట్లో కేటాయింపులు కూడా జరిపినట్లు తెలియజేశారు. ఒంటరి మహిళలు, డప్పు కళాకారులు, చేనేత కార్మికులు, ఆదివాసీ గిరిజనులు, సాంప్రదాయ చర్మకారులు ఇటువంటి వారికి ఇప్పటికే పెన్షన్లు అందిస్తున్నామని గుర్తు చేశారు. కొత్తగా పెన్షన్ల కోసం ఎవరైతే మే నెలలో దరఖాస్తు చేసుకున్నారో వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. జూన్ పన్నెండో తారీఖున ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల చొప్పున అందజేస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు సెర్ఫ్ సీఈఓ ఉత్తర్వులు జారీ చేశారు. కాగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తరువాత రాష్ట్రంలో కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు ఆహ్వానించారు. దీంతో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు తదితర అర్హులైన పేదల కోసం పెన్షన్లు దరఖాస్తు చేశారు. ఆయా వార్డు, గ్రామ సచివాలయాలు సంబంధిత దరఖాస్తులను అందజేశారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మంది దరఖాస్తు చేశారు. ఈ మేరకు వీటిని పరిశీలించి అర్హులైన వారిని ఎంపిక చేశారు. వీరందరికీ జూన్ పన్నెండో తారీఖున ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల చొప్పున అందించనున్నారు. ఈ సామాజిక భద్రత పెన్షన్ను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచింది ఏపీ ప్రభుత్వం. దివ్యాంగుల పెన్షన్లను ఆరు వేలకు పెంచారు. పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు పదిహేను రూపాయల వరకు ఇస్తున్నారు. ప్రభుత్వం సమాజంలోని అన్ని వర్గాల సంక్షేమం మరియు అభివృద్ధికి కట్టుబడి ఉంది. పెన్షన్ మొత్తాన్ని పెంచడం అనేది సమాజంలోని పేద మరియు బలహీన వర్గాల కష్టాలను తగ్గించడానికి, గౌరవప్రదమైన జీవితాన్ని పొందేందుకు ఒక ప్రధాన సంక్షేమ చర్య. పేదల జీవితాలను మెరుగుపరచడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీ ఫోర్ కార్యక్రమాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. తాజాగా ఈ కార్యక్రమంపై కోనసీమ జిల్లాలో ఏర్పాటు చేసిన సభలో నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రధాని మోదీ గారు, పవన్ కళ్యాణ్ ఆలోచిస్తున్నారని, పెన్షన్ మొత్తాన్ని పెంచుతామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా గేట్స్ ఫౌండేషన్తో కలిసి పనిచేస్తామని, అన్ని ఆసుపత్రుల్లోనూ రోగుల వివరాలు సేకరించి ఏఐతో అనుసంధానం చేస్తామని చెప్పారు. పేదల జీవితాలను మెరుగుపరచడానికి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేని సమాజాన్ని సాధించడమే లక్ష్యంగా పీ ఫోర్ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. గత ప్రభుత్వం భర్త చనిపోయిన మహిళలకు పెన్షన్ ఇవ్వలేదని, ఈ నెలలో కొత్తగా డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి వితంతువులకు నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్లు పంపిణీ చేస్తామని తెలిపారు. చెయ్యూరులో ఉపాధి పనులు జరిగే చోట లబ్ధిదారులకు చంద్రబాబు పెన్షన్లు అందజేశారు. అంతేకాకుండా గేట్స్ ఫౌండేషన్తో కలిసి పనిచేస్తామని, అన్ని ఆసుపత్రుల్లోనూ రోగుల వివరాలు సేకరించి ఏఐతో అనుసంధానం చేస్తామని చెప్పారు. ఇక జూన్ పన్నెండు నాటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారో వారికి జూన్ పన్నెండు నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేయనుంది ఏపీ ప్రభుత్వం. అలాగే పెన్షన్ పంపిణీలో అవకతవకలు జరగకుండా ప్రభుత్వం కొత్త స్కానర్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. పాత ఎల్జీఆర్ ఆర్డీ స్కానర్లను వేలిముద్రలు సరిగ్గా పడకపోవడంతో ఇబ్బందులు ఎదురయ్యేవని, పాత స్కానర్లతో ముఖ్యంగా వృద్ధులు, చేతి వృత్తిదారులకు ఈ సమస్య ఎక్కువగా ఉండేది. ఇప్పుడు కొత్తగా ఎల్ వన్ ఆర్డీ స్కానర్లను పంపిణీ చేస్తున్నారు. ఇక దివ్యాంగులు, వృద్ధులు ఇకపై పెన్షన్ల కోసం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని, పెన్షన్ పంపిణీలో ఎలాంటి మోసాలు జరగకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇందుకోసం కొత్తగా ఎల్ వన్ ఆర్డీ స్కానర్లు గ్రామ వార్డు సచివాలయానికి పంపిణీ చేశారు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thanks for watching.